Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగింపజేసుకోవటానికి శక్తివంతమైన nimmakayala mala pariharam ఏ విధంగా పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలకు చాలా శక్తి ఉంది. ఎందుకంటే నిమ్మకాయలను రాహుకేతు స్వరూపాలుగా వర్ణించారు. అలాగే నవగ్రహాల్లో శుక్రుడికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. అమ్మవారికి నిమ్మకాయలంటే ఎంతో ప్రీతిపాత్రం. nimmakayala danda పరిహారం పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. ఈ nimmakayala mala pariharam ఎలా చేయాలంటే, ఎప్పుడైనా శుక్రవారం రోజు మచ్చలు లేకుండా శుభ్రంగా ఉన్నటువంటి పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు 27 ఇంటికి తెచ్చుకోండి. 27 నిమ్మకాయలు తెచ్చుకోవటం వీలు కాకపోతే కనీసం 9 నిమ్మకాయలైనా తెచ్చుకోండి. 27 నిమ్మకాయలు తెచ్చుకుంటే అది 27 నక్షత్రాలకు సంకేతం. 9 నిమ్మకాయలు తెచ్చుకుంటే అది నవగ్రహాలకు సంకేతం. వీలైతే మాత్రం 27 నిమ్మకాయలు తెచ్చుకోండి. అన్ని అందుబాటులో లేకపోతే 9 నిమ్మకాయలు తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో శుభ్రం చేసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక దారం తీసుకొని ఆ దారానికి తడి పసుపు రాయాలి. అప్పుడు అది పసుపు రాసిన దారం అవుతుంది. ఈ పసుపు రాసిన దారానికి ఈ 27 నిమ్మకాయలు లేదా 9 నిమ్మకాయలు దండలాగా సూదితో గుచ్చాలి. ఇదే nimmakayala mala. అలా నిమ్మకాయల బాలను తయారు చేసుకోవాలి. ఇది ఎప్పుడు చేయాలి? శుక్రవారం చేయాలి. 27 నిమ్మకాయలు లేదా 9 నిమ్మకాయలు మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పసుపు దారానికి సూదితో ఎక్కించుకోవాలి. ఆ మాలని శుక్రవారం దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి వేయమని పూజారి గారికి ఇవ్వాలి. పూజారి గారు అమ్మవారికి ఆ నిమ్మకాయల మాలను అలంకరిస్తారు. అయితే మర్నాడు శనివారం స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి మళ్ళీ పూజారి గారిని అడిగి ఆ నిమ్మకాయల మాలను ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న తర్వాత ఆ మాలలో ఉన్నటువంటి నిమ్మకాయలలో కొన్ని నిమ్మకాయలు తీసి రసం పిండి ఇంట్లో ఎవరైతే తీవ్రమైన సమస్యలతో బాధపడుతున్నారో, శత్రుబాధలు ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి ఆ నిమ్మకాయ రసం తాగించాలి. ఆ తర్వాత ఆ నిమ్మకాయల్లో ఒక 3 నిమ్మకాయలు బయటికి తీసి వాటిని మళ్ళీ ప్రత్యేకంగా ఒక పసుపు దారానికి కట్టి ఆ 3 నిమ్మకాయల దారము కూడా ఇంటి ముందు వేలాడదీయాలి. అంటే అమ్మవారి దేవాలయం నుంచి తెచ్చుకున్నటువంటి ఆ మాలలో కొన్ని నిమ్మకాయలు తీసి రసం పిండి సమస్యలు ఉన్న వాళ్ళు ఆ నిమ్మకాయ రసం తాగాలి. ఆ నిమ్మకాయల దండలో ఒక 3 నిమ్మకాయలు తీసి మళ్ళీ ప్రత్యేకంగా ఒక పసుపు దారానికి కట్టి ఆ దండని ఇంటి ముందు భాగంలో గుమ్మానికి కట్టాలి. అప్పుడు ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో అందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా నిమ్మకాయలు ఏవైనా మిగిలితే వాటితో పులిహోర చేసి ఆ నిమ్మకాయ పులిహోర మళ్ళీ దేవాలయానికి వెళ్ళి అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. ఇది 6 శుక్రవారాలు చేయండి. మీ జీవితంలో అద్భుతం చూస్తారు. మీకున్న కష్టాలన్నీ అమ్మవారి అనుగ్రహం వల్ల తొలగిపోతాయి. అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి కష్టమైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ప్రయత్నిస్తున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలతో విసిగి వేసారిపోయారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీకు జీవితంలో వచ్చే ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే పోగొట్టుకోవటానికి అద్భుతమైనటువంటి ఎన్నో పరిహారాలు మా Machiraju Bhakti ఛానల్లో చెప్పడం జరిగింది. మా ఛానల్లో చెప్పిన పరిహారాలు చూసి వాటిని ఆచరించి అద్భుతమైన ప్రయోజనాలు పొందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.